మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఈతల వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది అన్నారు ఏం కథ అని అడిగిన ఏ లేదయ్యా పొద్దున్నే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జనం పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారి నువ్వు పాలు అన్నాడు నువ్వు పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తే ఊక్కోని అన్నాడు నేను పోసి తీరుతానంటే నన్ను కొట్టిండి పాలక్కరి నీకు బరే లేదా అని చెప్పి అది పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష నాకు నాలుగు బరులు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బరులు ఎక్కడ ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో బర్లే లేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన మరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తయ్య ఒకటి ఎడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బర్రులు ఉంటే నాకెందు నాలుగు బరలు అన్నాడు ఇది కూడా ఎక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం కూడా లేదు ఎక్కడ వచ్చింది అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడీఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క నెలలకు ఇచ్చినారు రైతులు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏమిచ్చిన విషయం నా విద్యం చోదు